హలో హాయ్ అండి, welcome back to New Golden Properties. నా పేరు ముజీబ్. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మనకు మధురానగర్లో గద్దేవారి చేలల్లో అయితే మనకు ఈ అపార్ట్మెంట్లో అయితే ఫ్లాట్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి మనకు 2BHK అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయింది. ఇది మొత్తం టోటల్గా 870 SFT అయితే ఇచ్చారండి. ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్ కూడా ఉంది. న్యూ కన్స్ట్రక్షన్ అండి. అన్డివైడెడ్ షేర్ అయితే మనకు 24 గజాలు అయితే అన్డివైడెడ్ షేర్గా అయితే ఇస్తున్నారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు రేట్ అయితే 37 ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది. కబోర్డింగ్ వర్క్ కూడా మొత్తం చేసే ఉందండి. కిచెన్లో కూడా కబోర్డింగ్ వర్క్ కూడా మొత్తం స్లైడింగ్ డోర్తో సహా మొత్తం చేసే ఉందండి. విండోస్కి కూడా మనకు అల్యూమినియం గ్లాసెస్తో కట్టిన మెష్ డోర్స్ విండోస్ అయితే ఉన్నాయండి. ఇది వాష్ ఏరియా అనమాట అండి. ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే మాకు కాల్ చేయగలరండి. Thank you.